ఈ షాప్లో కూడా రేట్లు అయితే పిరమవుతున్నాయి.
ఇదే మేము కొన్న సైకిల్. ఎట్లా ఉందని ట్రయల్ వేస్తుండు మా తమ్ముడు, జబర్దస్త్గా పోతుంది.
సైకిల్ని అలా రోడ్ ఎక్కించామో లేదో అప్పుడే ట్రాఫిక్ పోలీస్ అయితే హెల్మెట్ అయితే అడిగాడు. Hi friends, welcome to my channel Tanvi A to Z YouTube channel. Friends, ఈరోజు హైదరాబాద్కి అయితే ఒక దావత్కి అయితే వచ్చాము. దావత్కి వచ్చి మా తమ్ముని వాళ్ళ అల్లునికి ఒక సైకిల్ కొంటామని అన్నాడు. సో ఈ షాప్కి అయితే వచ్చాము. సో అంతకంటే ముందు సాగర్ రింగ్ రోడ్లో ఉన్న ఒక పెద్ద షాప్కి అయితే వచ్చాము. సాగర్ రింగ్ రోడ్లో మూలకే ఉంటుంది షాప్ అనేది.
అన్నీ దొరుకుతుంది ఇలా.
ఇందులో చిన్న నుంచి పెద్దవారి వరకు ఉన్నాయి సైకిల్ అయితే. సో రేట్ అయితే చాలా విపరీతంగా అయితే ఉన్నాయి. అందుకే వేరొక షాప్కి అయితే వెళ్ళాము. సో ఇది హస్తినాపురంలో ఉన్న బేబీ ల్యాండ్కి వచ్చాము. ఇక్కడ చూడండి, చిన్న సైకిల్ నుంచి కూడా ఇక్కడ కూడా చాలా వరకు అయితే సైకిళ్ళు అయితే ఉన్నాయి.
సాయిబాబు అల్లుడు ఎన్ని ఏళ్ళు ఉంటాడు మన అల్లుడు? అల్లునికి గిఫ్ట్ కొనిస్తుండు మా తమ్ముడు. ఇక్కడ మా తమ్ముడు పెద్ద సైకిల్ని చూస్తున్నాడు. ఇక
ఈ షాప్లో కూడా రేట్లు అయితే పిరమవుతున్నాయి.
సో చివరికి ఇబ్రాహీంపట్నం వచ్చాము సైకిల్ కొనడానికి. ఇది మిలిటరీ కలర్ సైకిల్, ఇది బాగుంది. ఇది ఫిక్స్ ఆర్మీ కలర్ సైకిల్. So ఈ సైకిల్తో పాటు ఇంకొక
చిన్న సైకిల్ అయితే కొంటున్నాము.
ఇది
సో సైకిల్ మనం కొన్నాక ఇక ఫిక్స్ అయ్యాక వాళ్ళు ఇక టైర్లకైతే గాలి అయితే కొడుతున్నారు. ఈ గాలి కొట్టిన తర్వాత చెకింగ్ అయితే చేస్తాం. సో ఈ సైకిల్ కలర్ అయితే చాలా బాగుంది, కానీ ఈ సైకిల్లో అయితే ట్యూబ్లో అయితే గాలి అయితే పోతుంది.
బాగుంది, సూపర్.
సో నల్లి అయితే ప్రాబ్లం ఉంది. ఇంకొక సైకిల్ అయితే తీసుకున్నాము రెడ్ కలర్లో. సో మా తమ్ముడు అయితే ట్రాలీ వేస్తున్నాడు చూడండి.
ఇదే మేము కొన్న సైకిల్. ఎట్లా ఉందని ట్రయల్ వేస్తుండు మా తమ్ముడు, జబర్దస్త్గా పోతుంది. సో అన్న దగ్గర అయితే షాపులో అయితే లాస్ట్కి అయితే రెండు సైకిల్ కొన్నాం. ఇక సైకిల్ అయితే తీసుకొని పోతున్నాం.
షాప్ కూడా ఇంప్రూవ్ చేయి, Full improve. Mahalakshmi Ibrahimpatnam.
Mahalakshmi ladies emporium and home నీడ్స్లో అయితే తీసుకున్నాం. ఇక సైకిల్ అయితే రెండు అయితే తీసుకున్నాము. రెండు కలిసి మాకు ఒక 6500 వరకు అయితే పడ్డాయి.
హైదరాబాద్లో కంటే ఇక్కడ చాలా తక్కువ పడ్డది రేట్ అనేది. సో మీరు కూడా ఎప్పుడైనా వెళ్తే తీసుకోండి. సైకిల్ని అలా రోడ్ ఎక్కించామో లేదో అప్పుడే ట్రాఫిక్ పోలీస్ అయితే హెల్మెట్ అయితే అడిగాడు.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.